హైదరాబాద్ శిల్పారామం వేదికగా నాలుగు రోజుల పాటు జరిగిన లోక్ మంథన్ విజయవంతంగా ముగిసింది. అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవంలో రెండు వేల ఐదు వందల మంది ప్రతినిధులు, పదిహేను వందలకు పైగా కళాకారులు పాలుపంచుకున్నారు. వందకు పైగా కళారూపాలను ప్రదర్శించారు.
దేశ భిన్నత్వంలో ఏకత్వాన్ని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా రెండేళ్లకోసారి నిర్వహించే లోక్ మంథన్ దక్షిణ భారతదేశంలో తొలిసారిగా తెలంగాణలో నిర్వహించారు. ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభమైన ఈ అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం అట్టహాసంగా ముగిసింది. కళాకారుల ప్రదర్శనలు, గిరిజన సంప్రదాయ వాయిద్యాలతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ చూపరుల్ని ఆకట్టుకుంది. శిల్పకళా వేదికగా జరిగిన ముగింపు వేడుకలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సంచాలక్ మోహన్ భగవత్ హాజరయ్యారు. కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, గజేంద్ర సింగ్ షెకావత్, కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఆధ్యాత్మిక మూలాల ఆధారంగా భౌతిక జీవనాన్ని ఎలా జీవించాలో మన పూర్వీకులు తెలిపారని మోహన్ భగవత్ అన్నారు. మనిషి స్వార్థంతో జీవన చక్రాన్ని దెబ్బతీశాడని, ధర్మం పేరుతో ప్రకృతికి అధర్మం చేస్తున్నాడని వ్యాఖ్యానించారు.
सृष्टि का धर्म है उस चक्र को पहचान कर उसके साथ चलना, तो हम सब सुरक्षित रहते हैं, सृष्टि भी फलती फूलती है। हम इस प्रकार देते हैं, वो हमको देती है। ये सारा धर्म सिखाना दुनिया को, ये हमारा जो जीवन ध्येय था, हम भूल गए। हमने आपको अपने आप को मर्यादित कर लिया, मर्यादित कर लिया इसलिए भूल गए, भूल गए इसलिए फिर संबंध टूट गए, संवेदनाएं बंद हो गई, स्वार्थ आ गया। और इसके चलते हमने धर्म के नाम पर बहुत अधर्म किया है।
దేశంలో ఆదివాసీలపై వివక్ష ఉండబోదన్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వనవాసి, నగరవాసి, గ్రామవాసి ఎవరైనా భారతీయులేనన్నారు. వేల ఏళ్ల సాంస్కృతిక ప్రపంచంలో భారత్ ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లిందని గజేంద్ర సింగ్ షెకావత్ తెలిపారు.
भारत में वनवासी रहेंगे और हमारे साथ वो भारत के हिस्सा है। उनको कोई ध्वंस करने के लिए प्रयत्न भारत में आज नहीं, पांच हजार साल से पहले से रिकॉर्डेड हिस्ट्री देखिए, हमारी रिकॉर्डेड ज्यादातर ओरल था, फिर डॉक्यूमेंट हुआ। You will never find discrimination against Vanvasi. They were part of us. आज भी कुछ पॉलिटिकल डिस्कशंस में नहीं नहीं लोग बाहर से आए, हम ओरिजिनल सिटीजन्स है, ऐसे कहने वाले लोग हैं। उनके एजेंडा भारत को एक रखने के लिए नहीं, उनके एजेंडा डिवाइड करने के लिए।
हमारे ज्ञान और विज्ञान को नष्ट कर अपनी मान्यताओं को थोपने के दृष्टिकोण से जिन लोगों ने भारत पर तलवारों की ताकत के आधार पर हमला किया, तब से लेकर के अब तक निरंतर जो भारत की संस्कृति पर आक्रमण हुए, हजारों साल की इस आक्रमण की यात्रा में दुनिया की ऐसी अनेक सभ्यताएं जो उन आक्रमणों के सामने धराशायी हो गई, काल कवलित हो गई, काल के थपेड़ों से कहीं समाहित हो गई। इस भारत की सनातन संस्कृति को बचाए रखने के लिए जिस संगठन ने पूरी ताकत और ऊर्जा के साथ में भारत के इस संस्कृति को बचाए रखने का काम किया।
అయోధ్యలో రామమందిరం నిర్మాణం తర్వాత దేశంలో నెలకొన్న ఆధ్యాత్మిక, ప్రగతిశీల వాతావరణం చూసి కొన్ని శక్తులు భారత్లో అరాచకం సృష్టించేందుకు కుట్రలు పన్నుతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. వాటన్నింటినీ తిప్పికొడుతూ భారత్ను విశ్వగురు స్థానంలో నిలిపేలా అందరూ ఐక్యంగా పిలుపునిచ్చారు.
हमारे विरासत पर गर्व रहना और हमारे विरासत का सम्मान करना, महापुरुषों और लोक कलाओं को परंपराओं पर गौरव करना, एकता और एकजुटता का संकल्प के साथ आगे बढ़ना, नागरिक कर्तव्यों का निर्वहन पर ध्यान देना। आज के परिस्थिति में देश जन जन का ये कर्तव्य होना चाहिए।
లోక్ మంథన్ ఢిల్లీ, హైదరాబాద్ వంటి మహానగరాల్లోనే కాకుండా మారుమూల గ్రామాల్లోనూ ఏర్పాటు చేయాలని మోహన్ భగవత్ సూచించారు.